నేనది పాటించడం నేనది అవలంబించడం నేరమా అయ్యా అందరూ చేసిన అందరూ ఓట్లు వేసినారు కాబట్టి పార్టీకి వచ్చింది పార్టీని అన్నారమ్మా పోటీ చేస్తా ఇంకొక చేస్తానని నాయకుడు ఇష్టం నాయకుడు ఇష్ట ప్రకారం పోదాం పార్టీని సంరక్షించుకోవాల్సిన బాధ్యత మనకుంది దానికన్నా ముందు మనల్ని నమ్మి ఆదరించి ఓట్లు వేసినటువంటి వాళ్ళకి న్యాయం చేయలేకపోయినా అన్యాయం చేయకూడదు వాళ్ళకి అన్ని అవగాహన కాకూడదు అని చెప్పేసి మన యొక్క పద్ధతిలో పోతే అది నేను చేసిన నేరమా ప్రతి ఒక్కళ్ళు నన్నే మాట్లాడతాను నేను ఏ తప్పు చేసినా నన్ను ఇంత నేను సరే అయిపోయింది పోయిన ఇరవై ఏడో తేదీ అనౌన్స్ చేసినాను నాకు వద్దు సీటు అని చెప్పేసి ఎవరికి వచ్చినా నేను ఒక కార్యకర్తగా చేస్తానని చెప్పినా ఈరోజేదో నన్ను మార్గాపులు మార్చినారని చెప్పేసి నేను ఈ మీద తెలియను ఒకవేళ మార్గాపు మార్చకపోయినా కానీ ఇదే పరిస్థితుల్లో నాగార్జున వచ్చినా ఇంకొకరు వచ్చినా ఇంకొకరు గొప్పది కాదు ఆలోచన చేసుకోవాలి ఇలా అనే పార్టీతో ఆ పార్టీ ఆశీస్లతో పార్టీ నాయకుల యొక్క సహకారంతో ప్రజల యొక్క ఆశీస్సులతోటి మీరందరూ కూడా పదులు పొందినారే పదవులు పొంది కూడా ఇటువంటి కార్యక్రమానికి రాకపోవడం అనేది ఎంతవరకు సమంజసం ఇది ఏ రీతిగా ముందుకు పోవాలి అట్లని మీరు అభివృద్ధి చేయాలని వద్దా నా మీద వ్యక్తిగతంగా మీకు ఏదైనా వ్యక్తిగతంగా మీకు నా మీద సదాభిప్రాయం లేదు వదిలే ఈరోజు నేను వదిలేసినాను కదా నేను వచ్చినాను కదా ఈ రోజైనా కానీ మీరు ఒక బాధ్యత కలిగినటువంటి పదంలో ఉన్నారు కదా ఆ బాధ్యత కలిగినటువంటి పదవులు ఉన్నటువంటి మీరు మీ పుస్తస్కర మీద వేసుకొని కొత్తగా మనకు వస్తున్నటువంటి నాయకుడిని స్వాగతించి పార్టీ గెలుపు కోసం నాయకుడి గెలుపు కోసం అధినాయకుడు ఇచ్చినటువంటి ఆదేశాలు మనం పాటించాలో వద్దాం ఎంతవరకు సమంజసం ఇప్పటికైనా కానీ ఆ నాయకులు ఆలోచన చేసి మనం ఆ పార్టీ ద్వారా ఐదు సంవత్సరాల నుంచి గౌరవం పొంది ఆ పార్టీ ద్వారా పదవులు పొందిన ఆ పార్టీని ద్వారా ప్రజలకు సర్వీస్ అందించగలిగినాం అనేది మర్చిపోకుండా మొన్న నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల ప్రకారం ఇక్కడి నుండి ఇద్దరు నియోజకవర్గానికి బాధ్యులుగా వస్తున్నటువంటి సోదరుడు రెడ్డి గారి మీకు అప్పచెప్తా ఉన్నా గెలిపించాల్సిన బాధ్యత అంతా కూడా మనందరి మీద ఉంది అని చెప్పేసి కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా